ఛీ దుర్మార్గులారా, ఇంత నీచంగా ఆలోచిస్తున్నారా? చూసారండి, నా ఇద్దరు కొడుకులే నా అదృష్టం అని చెప్పేసి మురిసిపోయారు కదా. ఆ అదృష్టాలే ఈరోజు మిమ్మల్ని చావమంటున్నాయి. నువ్వు వద్దనుకున్న నీ చిన్న కొడుకే ఈరోజు నీకోసం ఇంత బాధపడుతున్నాడు.
ఏంటత్తమ్మా ఎక్కువ మాట్లాడుతున్నావు? అయినా మామ బ్రతుకుని చేయాల్సిందేముంది? ఎలాగైనా చచ్చేవాడే కదా, కాస్త ముందే చావమంటున్నావు అంతే కదా.
అయినా సచ్చిండు అనుకున్నాడు మళ్ళీ ఎందుకు తిరిగి వచ్చినట్టు?
ముసలోడికి పెళ్ళం మీద మోజు తీరక వచ్చినట్టున్నాడే.
అవునే అక్క.
ఛీ, మీరు అసలు ఆడవాళ్ళేనాని? ఏం పుట్టుకే మీది. మీరు అనాథలను చూడకుండా నా కొడుకులకిచ్చి కట్న కానుకలు లేకుండా పెళ్లి చేసుకున్నానే. మంచిగా బుద్ధి చెప్పారే మీరు. అసలు మిమ్మల్ని చేసుకోవడం మాది బుద్ధి తక్కువే.